అది క్రీమ్ లేదు చేయరా?
తన జీవితమే అంకితం చేసినటువంటి మహోన్నతమైన
వారికి తప్పకుండా ఎన్నికల్లో ఓటమి గెలుపు సరసనం.
వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర మంత్రిగా ఉండి కూడా అత్యధిక సమయం మన కరీంనగర్ జిల్లా Jagtial నియోజకవర్గాన్ని వెచ్చిస్తూ స్వాతంత్ర వచ్చినప్పటి నుండి కూడా డెవలప్ కానటువంటి అనేక రకమైన మౌలిక వసతులన్నీ మరి కల్పిస్తూ ఆనాటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మరి గారి కలలు కన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు బడు బలహీన వర్గాల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తూ.
సమితి ప్రెసిడెంట్ గా, మరి మంత్రిగా, ఆరు పర్యాలు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి అట్టడుగు ఉన్నటువంటి ఈ ప్రాంతానికి అభివృద్ధి నోచుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ఎంతో మంది బడా పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి అన్నా అంటే నేనున్నా, ప్రతి పేదవాని యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటూ తన రాజకీయ జీవితాన్ని దాదాపు నలభై
నలభై సంవత్సరాల నుండి Jagtial ప్రాంతంలో ప్రజలు ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండే వ్యక్తి మన జీవనన్న. మరి రేపు ఏ కార్యకర్త కూడా మనం ఐదేర పడకుండా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మనం జీవనన్న గారిని పార్లమెంటుకు పంపించే విధంగా మనం అందరం కష్టపడి తప్పకుండా గెలుస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి.
సందర్భంగా నేను తెలియజేస్తున్నది ఏమిటంటే, అన్నగారు యువతను ఎంతో ప్రోత్సహిస్తారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తలకి ధైర్యమే మా జీవనన్న. అలాంటి జీవనన్న గారు రెండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలి అని చెప్పి ఈ సందర్భంగా.
ఒక్క జీవనన్ననే ఇంత గొప్ప నాయకుడు మనకు దొరకడం మనకు మన అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే తను ఎప్పుడు నిండా నూరేళ్ళు ఆరోగ్యంతో బాగుండాలి. అలాగే ప్రజలు ఎప్పటికీ ఇలాగే సేవలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
है कि एक हमारे एक एम पी के नाते निजामाबाद से हम एम एल ए साहब को देखेंगे और भरपूर कोशिश करेंगे। इंशाअल्लाह ताला साहिब का हमेशा जीवन रेड्डी साहब के साथ है। हमारी ये दुआ है कि हमेशा अवाम की।
ఇరవై నాలుగు గంటలు ప్రజలకు పదవి ఉన్నా లేకున్నా అందుబాటులో ఉండి తన యొక్క జీవితాన్ని దాదాపు అంటే ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఏ పడుకున్నప్పుడు తప్ప మిగతా సమయం అంతా కూడా ప్రజల యొక్క క్షేమాల కొరకు మరి తన జీవితాన్ని ధారపోసిన వ్యక్తి జీవన్ రెడ్డి గారు. వారి యొక్క జన్మదినాన్ని సామాన్య ప్రజల జన్మదినంగా జగి
రెడ్డి గారు ఈరోజు నిజంగా విపక్షాలకు సైతం కూడా మరి ప్రతి ఒక్క పార్టీలు కూడా రైతుల గురించి ఆలోచన చేయగలుగుతున్నాయి. మరి ప్రతి ఒక్క రైతాంగానికి అన్నిటికీ కూడా అన్ని పార్టీలు కూడా ఈ రోజు రుణమాఫీ గురించి ఈ రోజు ఒక సమస్యగా భావించి ముందుకు వస్తున్నాయంటే దానికి కారణం పెద్దలు జీవన్ రెడ్డి గారు. మరి మొన్న రాహుల్ గాంధీ గారు సైతం కూడా ఎన్నికల మేనిఫెస్టో సమయంలో కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు వారికి ఇచ్చినటువంటి సలహాను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని.
Jagtial ప్రాంత అభివృద్ధికి కూడా ఇతోధికంగా కృషి చేశారు. దానికి చరిత్ర లోపట ఖచ్చితంగా ఈ కృషిని ప్రశంసించడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్రం లోపట ఇప్పుడున్న పరిస్థితి లోపట కాంగ్రెస్ పార్టీ పటిష్టవంతం అవడానికి మీరు తప్పగా బాధ్యత తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీకి రానున్న ఎన్నికల లోపట పునరుజ్జీవింపజేసే విధంగా రాష్ట్ర కాంగ్రెస్ రథసారథిగా మీరు బాధ్యతలు తీసుకోండి. మరి నిజంగా.
ముందుగానే గ్రహించి ఆ సమస్యను తీర్చగలిగిన వ్యక్తి, అనుభవజ్ఞులైన వ్యక్తి జీవన్ రెడ్డి గారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ సమస్య ఉన్నా జీవన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే తప్పకుండా అది సమస్య తీరుతుందనే భావన నియోజకవర్గంలో కాదు, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే ఉంది. అలాంటి జీవనన్న ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే ప్రజల మనిషిగా ప్రజలలో జీవిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆయనపై దైవ సంకల్పం మరియు ప్రజలందరి దీవెనలు నిండు నూరేళ్లు జీవించాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తున్నారు కాబట్టి.
మల్యాల పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఎంపికై తదుపరి ఎనభై మూడులో శాసనసభ్యుడిగా ఎంపిక కావడంతో పాటు రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యుడిగా క్రమేపీ ఆరు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎంపికై Jagtial ప్రాంతంతో పాటుగా కరీంనగర్ జిల్లా యావత్ తెలంగాణ ప్రాంతానికి సేవ చేసేటటువంటి ఒక అవకాశం నాకు లభించడము, నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా రైతాంగమే గాని, రైతు కూలీలే గాని, దళితులు, బలహీన వర్గాలు, ఆడబిడ్డల సంక్షేమానికి పాటుపడే విధంగా ప్రజా జీవితంలో నిలదొక్కుకోవటానికి నాకు అండగా నిలిచినటువంటి సోదర సోదరి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు నన్ను హృదయపూర్వకంగా ఆశీర్వదించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నటువంటి మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అటువంటి ఒక పదవిని నాకు అవకాశంగా కల్పించి ప్రజలకు సేవ చేయడంతో పాటుగా ఒక గుర్తింపు పొందేటటువంటి ఒక భాగ్యాన్ని నాకు కలిగించినటువంటి ఒక ప్రాంతం ఈ Jagtial ప్రాంతం. మరి ఈ Jagtial ప్రాంతానికి నా శేష జీవితం మరి సేవ అందింపజేసే విధంగా ఆ భగవంతుడి ఆశీర్వచనాలు ఎప్పటికీ నాకు ఉండాలని చెప్పి కోరుతూ.